నా పేరు సాగర్ అన్న, పోచంపల్లి. నేను గత 5 సంవత్సరాల నుంచి మగ్గం నేస్తున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరు నా వయసు వాళ్ళు మగ్గం ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు, కానీ ఇప్పుడున్న ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయితే పట్టు చీరలు, ప్రింట్ చీరలు అని చాలా వచ్చేసినాయి. చాలా రేట్లు అయిపోతున్నాయి అని అంటే అంత రేట్లు ఉన్నాయని కష్టపడుతుర్రు. కానీ దాని వాల్యూ అనేది చాలా కష్టం ఉంటుందన్న. ఒక చీర నేయనికి మినిమం ఒక నెల నుంచి 45 రోజులు కష్టపడితే ఒక చీర అవుతుంది. మనము ఒక చీర 8,000 10,000 ఉంటుంది అనంగే ఒక మేము మాలు కొనుక్కరానికే 6,500 రూపాయలు మాల్ రేట్ ఉంటుంది. ఆ మాల్ రేట్ కొనుక్కొచ్చి డిజైన్లు అద్ది మొత్తం ప్రాసెస్ నేసినాక 8,000 9,000 మీరు ఇచ్చే, అందుకే అంత రేటు ఉంటుంది కనుక మీరు గమనించాలి. ఒక 5 సంవత్సరాల మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. మేము పోచంపల్లి నుంచి ఇగో శారీస్ తీసుకొచ్చినాము. ఇవి కాటన్ శారీస్ తక్కువ రేట్లో ఉంటున్నాయి, 1500 అలా. మళ్ళీ అలాగే బెడ్షీట్లు గిన డబల్ కాట్ బెడ్షీట్లు ఇవి గిన కొంచెం తక్కువనే ఉంటాయి. ప్రజెంట్ ఎట్లా ఉందంటే మగ్గం నేసిన వాళ్ళకు చాలా అరుదుగా ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు యూత్. అలాగే మీరు కొంచెం మోటివేషన్ చేసి చెప్తారని అందరికీ పోచంపల్లి నుంచి వచ్చిన నాకు అన్నకి నాకు పరిచయం చేశారు Gramabharathi వారికి ధన్యవాదాలు. అలాగే నేను ఆర్ఎస్ఎస్లో వర్క్ చేస్తాను సంఘంలో. నేను ఎక్కువ మొగ్గము ఆర్ఎస్ఎస్ సంఘం, ఇక నాకు ఇవే ఎక్కువ తిరుగుతాను మనకు. అలాగే అగరబత్తి, హరే కృష్ణ అగరబత్తి నేను పబ్లిసిటీ చేస్తున్నాను. మాకు సంఘమే పరిచయం చేసింది, ఎస్పెషల్లీ మల్లేష్ అన్న పరిచయం చేశారు. ఆ అన్న చెప్పంగానే అవి వద్దనకుండా వచ్చేసాను నేను. ఇవిగిన చూడండి ఇస్కాన్ అగరబత్తీలు ఇవిగిన వారి నేను పబ్లిసిటీ చేస్తున్నాను. వాళ్ళు గిన నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.